ప్రభైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ఉదయకాల ధ్యానాలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినాల్లో ప్రత్యేకంగా 40 దినాల ప్రార్థన సహవాసంలో మనందరం కూడా మరి సాయంకాలం 7 గంటల నుంచి 9 గంటల వరకు దేవుని యొక్క ఆలయంలో కలుస్తూ ఉన్నాం. దేవునికే స్తోత్ర వందనాలు కలుగునుగాక. ఈ ప్రార్థన వలన మన సంఘానికి మరి కొంతమంది అన్యులు కూడా వస్తూ ఉన్నారు. వారికి కూడా విశేషమైన మేలు, ప్రత్యేకంగా రక్షణ అనుభవం, ఆత్మరక్షణ అనుభవం కలగాలనేది మన ప్రార్థన. ఆ విషయం మనందరం ప్రార్థన చేద్దాం. ఈ 40 దినాల శ్రమల ధ్యానం వీటిలో భాగంగా ఒక మాట యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో 2వ వచనం నుంచి చూస్తే, అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనివ్వడు, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనారవతిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనుపరచును. ఇది మెస్సయ ఆ యొక్క కీర్తనలో భాగంగా ఉన్న ఈ వచనం మనం గమనిస్తున్నాం. యెషయా గ్రంథంలో కూడా మెస్సయాను గురించిన మాటలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. ఈ 42 నుంచి 53 వరకు కూడా మనం గమనిస్తే మెస్సయాను గురించిన మాటలు ఎన్నో మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ 42వ వచనంలో ఈ యొక్క 2వ వచనంలో అతడు కేకలు వేయడు అనగా అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనివ్వడు. అతడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన దేవాదేవుడైనప్పుడు కూడా ఈ లోకానికి ఆయన సశరీరుడిగా వచ్చి ఆయన తన పరలోక రాజ్య సువార్తను ప్రకటించారు. కానీ అనేక సంఘటనల్లో, అనేకమైన ఇబ్బందుల్లో, అనేకమైన అతను ఆయన కలిగిన మరి ప్రత్యర్థుల నుండి వచ్చే ఇబ్బందుల్లో కూడా ఎక్కడ త్వరపడి కేకలు వేయలేదు, ఎక్కడ కూడా వీధుల్లో అరవలేదు. అది ప్రభు అయిన యేసయ్యలో ఉన్న ఒక ప్రత్యేకమైన ఆ యొక్క గుణగణంగా ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు అవలంబించవలసిన, నేను, మీరు, మన సంఘం అందరూ కూడా తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన గుణగణం, మన ప్రభు అయిన యేసయ్యలో ఉన్న ప్రత్యేకమైన గుణగణం. మరి అతను కేకలు వేయడు అని. మరి ఆయనకు వ్యతిరేకంగా ఎంతోమంది కేకలు వేసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆ యొక్క మరి తన సువార్తల్లో రాజ్య సువార్త ఉపమానాలు ఆయన చెప్పినప్పుడు అక్కడ ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు వారు తమలో తాము ఎంతో వారు తర్కించుకున్నారు. ఈయన ఎక్కడి వాడు, ఇంత గొప్ప పాండిత్యం ఈయన దగ్గర నుంచి ఎక్కడికి వచ్చింది, ఇంత గొప్ప శాస్త్ర పరిజ్ఞానం ఈయనకి ఎలా వచ్చింది అని అన్నారు. కానీ వెంటనే దానిలో ఉన్న గుంపు ఆయనలో ఉన్న జ్ఞానమును, ఆయనలో ఉన్న పరిజ్ఞానాన్ని వారు చక్కగా వారు అవలంబించే బదులు వారు వెంటనే కొంతమంది ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఆయనకు వస్తే పరిజ్ఞానం రావచ్చు, కానీ ఆయన కేవలము ఒక వడ్లవాని కుమారుడే, ఆయన మరియ కుమారుడే, ఆయన యోసేపుగా వచ్చాడే అతనికి కుమారుడే, అతని యొక్క సహోదరులు ఎవరికి కూడా విశ్వాసం లేదు కదా, మనతో ఉండిన వారే కదా అని చాలా తక్కువ చేసి ఆయనను మాట్లాడారు. అయినా ఆయన చెప్పిన మాట, ఆయన కేకలు వేయలేదు, ఆయన అరవలేదు అనే విషయం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఒకానొక సమయంలో ప్రభు మరి మూగదయ్యము, చెమిటి దయ్యం పట్టిన వారిని ఆయన బాగు చేసినప్పుడు కొంతమంది చాలా సంతోషపడ్డారు. కొంతమంది ఆయనకి ప్రభుకి మరి హృదయంలో వందనాలు చెప్పుకున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా గమనించినట్లయితే ఇంకా కొంతమంది ఆయన బీల్జెబాబు అంటే లూసిఫర్ దగ్గర నుంచి ఉన్న ఒక భటుడు, మరి దయ్యాలకి అధిపతి అంటారు. ఆ యొక్క బీల్జెబాబు దగ్గర నుంచి ఆయన దయ్యాలు వదిలిస్తున్నాడు అని.
దయ్యాలకి అధిపతి దగ్గరికి. అనగా ఇతనిలో కూడా దయ ఉందని ఆయన అన్నారు. కానీ ఆ మాటలు ఏం పట్టించుకోకుండా ఆయన అరవలేదు, ఆయన జగడమాడలేదు, ఆయన వారి మీద కోపించలేదు, ఆయన వారి మీద ఏ రకమైన ఇబ్బంది పడలేదు. క్రీస్తునందు ప్రియమైన సంఘానికి ఈ మాట మరలా చదువుతున్నాం. అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనివ్వడు. ఆ రకమైన సాత్వికమైన స్వభావము, ఆ రకమైన మౌన స్వభావము, సియోనులో మౌనముగా ఉండుట ఆయనకి స్తుతి చెల్లించుటే. ఆ రకమైన మౌన స్వభావము ప్రభు నీకు నాకు మనందరికీ అనుగ్రహించి దేవునికి నిజమైన దాసులంగా, ప్రభుకి నిజమైన శిష్యులంగా తను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము ఆయన సిలువను ఎత్తుకుని ఆయనను వెంబడించే వారంగా ఉందుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ గురించి ఎన్నో గొప్ప విషయాలు ఇక్కడ చెప్పబడినాయి ప్రభా. నీవు అరవలేదు నాయన. వారైతే నిన్ను అక్కడ సిలువకు వెళ్లే ముందు ఆ యొక్క పిలాతు దగ్గర తీసుకుని వెళ్ళినప్పుడు వారు బహుగా అరిచారు. అయితే వారి కేకలే గెలిచెను అనే విషయం మేము గమనించాం. నీవు మౌనివై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభు అయిన యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడుగుచూ ఉన్నాం మా తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఈ యొక్క ఉదయకాల ధ్యానాల్లో పాలిభాగస్తులుగా ఉన్న వారందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.